నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రియమైన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. ఈ సమయంలో హర్యానాలోని జింద్ జిల్లా కొరకు ప్రార్థన చేయడానికి ఇచ్చిన సమయమును బట్టి మీకే ఎంతగానో స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా. ఆ జిల్లాలోని నాలుగు మండలాలు, మూడు వందల పన్నెండు గ్రామాలను బట్టి ఆ గ్రామ ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేయుచున్నాను దేవా. మా తండ్రి నైనా ప్రతి ఒక్కరూ రక్షణ పొందవలనని మీ యొక్క గొప్ప ఉద్దేశమై ఉంటుండగా నాయన, ఈ సమయంలో వారందరూ రక్షణ పొందే విధంగా మీ కార్యాన్ని జరిగిస్తారని, వారందరూ నాయన సత్యాన్ని తెలుసుకొని స్వతంత్రులు కావడానికి మీ కార్యాన్ని జరిగిస్తారని ఎంతగానో నమ్ముచున్నాను తండ్రి. అంతేకాకుండా నాయన, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి అధికారులు, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చక్కని పరిపాలన చేయడానికి వారికి కావలసినటువంటి జ్ఞానము, వివేచన, బుద్ధిని దయచేయండి. పేదల పట్ల నాయన వారు ఎంతో చక్కని న్యాయాన్ని జరిగించడానికి మీరే సహాయం చేయవలసిందిగా ఎంతగానో వేడుకుంటున్నాను తండ్రి. అంతేకాకుండా ఈ యొక్క యూట్యూబ్ పార్ట్నర్స్గా ఉండి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవ, వారిని మీరే దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క ప్రతి అవసరాన్ని మీ చిత్తానుసారంగా దయచేసి ఈ యొక్క మినిస్ట్రీని ఎంతో చక్కగా నాయన మీరే నడిపిస్తారని, మీరే సహాయం చేస్తారని మరొకసారి స్తుతి స్తోత్రం చెల్లిస్తూ కొద్ది ప్రార్థనను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.